వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
అలాగే సాయి పల్లవి గారి చైల్డ్ రోల్ చేసావు తండేల్లో, ఎలా అనిపించింది?
హ్మ్. <chuckles> అవును. నేను ఫస్ట్ డే సెట్‌కెళ్ళినప్పుడు ఆ రోజు యాక్చువల్లీ సాయి పల్లవి గారు, నాగ చైతన్య గారు ఉన్నారనమాట. <clears throat> ఉన్నారు.
ఉన్నారా? ఓకే.
వాళ్ళ సీన్స్ జరుగుతుండే. అప్పుడే మేము వెళ్ళామనమాట. సో, ఫస్ట్ చూడంగానే కొంచెం టెన్షన్ అయ్యాను సాయి పల్లవి గారు, నాగ చైతన్య గారు అంటే. బట్ then వెళ్ళి పలకరించంగానే మంచిగా మాట్లాడారు. హాయ్ అది ఇది అని. అండ్ then shooting అప్పుడు కూడా నేను చేసింది hardly one and half day చేశాను షూట్ ఆ మూవీకి.
హ్మ్.
మీ సినిమాలో చూసిన టూ సీన్సే ఉంటాయి.
యాహ్!
బట్ అప్పుడు కూడా Chandu sir he was very supportive. మా సీన్ అయిన తర్వాత కూడా బాగా చేస్తున్నావు అని అన్నారు. యాక్చువల్లీ ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తాను నేను ఆ మూవీలో, చెవు పోగు పెట్టుకుంటూ పర్లేదులే అని ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చాను.
హ్మ్.
అది స్క్రిప్ట్లో నాకు నెరేట్ అంటే చెప్తున్నప్పుడు అది ఆ ఎక్స్ప్రెషన్ ఇమ్మని చెప్పలేదు ఎవరు.
హ్మ్.
నేను జస్ట్ ఒక ఫ్లోలో చెప్పాను అనమాట ఎక్స్ప్రెషన్. ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చిన తర్వాత ఎవరు some A D or somebody came to Chandu sir అని చెప్పారు. ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చిన పాప తప్పిచ్చింది అన్నారు. అంటే చందు సార్ ఒకసారి మానిటర్లో చూసి లేదు బాగా ఇచ్చింది ఉంచండి ఆ ఎక్స్ప్రెషన్ అన్నారు.
ఓకే.
సో బాగా జరిగింది.
మహానటి మళ్ళీ పుట్టిందన్నారా?
అమ్మో!
<laughs> Okay.
Please please. అదే
ఎట్లా అది ఆహ్, యాక్సిడెంటల్‌గా అలా జరిగిపోయిందా?
యాక్సిడెంటల్గా అంటే ఆయన ఏమన్నారు, పర్లేదులే అన్న సెన్స్లో ఇవ్వన్నారు.
హ్మ్.
నేను అదే సెన్స్లో ఇలా అన్నాను, అదేదో ఎక్స్ప్రెషన్.
ఆ!
ఇన్ఫాక్ట్ నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా డిఎమ్స్ వచ్చినాయి ఆ మూవీ వచ్చినప్పుడు. Small role big impact, నీ ఒక్క ఎక్స్ప్రెషన్ చాలా అంటే చాలా నచ్చింది అందరికీ అని చాలా డిఎమ్స్ కూడా వచ్చినాయి అప్పుడు.
Big impact. హ్మ్. అండ్ వెంకటేష్ గారితో యాక్ట్ చేయడం ఎలా ఉంది?
అయ్యో నేను టెన్షన్ అయ్యాను ఫస్ట్, because నేను అంటే నా ఫస్ట్ మూవీ అది F three.
ఎందుకు టెన్షన్ అసలు? Okay.
First movie F three, అంత పెద్ద స్టార్ క్యాస్ట్ అంటే ఇండస్ట్రీలోనే పెద్దోళ్ళు అందరూ ఆ సినిమాలో ఉంటారు. సో నేను చాలా టెన్షన్ అయ్యాను. బట్ ఆయన చాలా అంటే చాలా కూల్గా మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ సార్ కూడా పాప, అందరూ పాప అని పిలిచేవాళ్ళు నన్ను సెట్లో అప్పుడు.
హ్మ్.
పాపేది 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 అని పిలుస్తూ ఉండేవాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ తమన్నా అక్క కూడా she's like very very humble అనమాట. సెట్లో నాకు తను టిప్స్ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట, సెల్ఫ్ గ్రూమింగ్ గురించి అండ్ ఆల్ టిప్స్ ఇస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పటికీ టచ్లో ఉంటారు.
ఓహ్!
యా, రీసెంట్గా బార్బరిక్ మూవీ ఆవిడ ట్రైలర్ చూశారు. చూసి అక్క can you just promote ఆ ఫిలిం వన్స్ అని అడిగితే ఆవిడ ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పోస్ట్ చేశారనమాట, ఆల్ the best మేఘనా అని.
ఓకే.
సో టచ్లో ఉంటారు ఇంకా అలా.
ఓకే. ఈరోజు నీ క్యూట్‌నెస్‌కి వెనకాల రహస్యం తమన్నా గారనమాట. తమన్నా గారి టిప్స్, గ్రూమింగ్ టిప్స్ ఇచ్చిందా లేదా చెప్పు?
గ్రూమింగ్ టిప్స్ అంటే లైక్ ఎక్స్టర్నల్ గ్రూమింగ్ అని కాదు, ఇంటర్నల్ గ్రూమింగ్ అట్లా
యాహ్! ఆహ్, ఇన్ ఫస్ట్ మనం ఇంటర్నల్‌గా బావుంటేనే అదే ఎక్స్ బయటకొచ్చేస్తది. అంతే కదా!
అంతే అంతే.
హ్మ్. సరే నెక్స్ట్ టైమ్ అడిగినప్పుడు చెప్పేసేయి.
ఏంటి
నేను ఇలా చెప్పానక్క అని చెప్పేసి.
<chuckles>
<chuckles> ఓకే. అండ్ ఇన్ని మూవీస్ చేసావు. So, you are going very good and మంచి మంచి మూవీస్ అనేది కూడా. మరి ఫస్ట్ టైమ్ కెమెరా ఫేస్ చేసింది ఎప్పుడు?
ఫస్ట్ టైం అంటే నేను స్టార్ట్ చేసింది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ యాడ్తో అండి, నాగార్జున గారితో.
హ్మ్. ఇంతున్నావా?
అంతే, టెన్ ఇయర్స్ అనుకుంటున్నాను అప్పుడు, టెన్ ఇయర్స్ యాడ్ చేశాను అనమాట.
ఓకే.
దాంట్లో ఆయనకి బొకేలు ఇవ్వడము, then I ఒక టూ త్రీ స్టెప్స్ వేయడం, ఆయన పలికి అది that was my part యాడ్లో.
హ్మ్.
అది స్టార్టింగ్ అనమాట. యాక్చువల్లీ నేను యాడ్ చేసిన తర్వాత నాగార్జున సార్ని ఇంకో టూ టైమ్స్ కలిసాను అనమాట.
హ్మ్.
లవ్ you Ram movie చేశాను, దశరథ్ గారిది, డివై చౌదరి గారిది. అది చేసినప్పుడు దానికి ప్రమోషన్స్కి నాగార్జున సార్ వచ్చారు. సో అప్పుడు ఆయనకు చెప్పంగానే ఆయన గుర్తుపట్టారు యాక్చువల్లీ నన్ను అప్పటి నుంచి.
ఓకే.
అది అయిన తర్వాత మళ్ళీ కళ్యాణ్ జ్యువెలర్స్ యాడ్ చేశాను ఆయనతో తెలుగులో.
హుహు.
అప్పుడు కూడా నేను వెళ్ళంగానే sir do you remember me అనగానే of course I remember you అని ఆయన స్టార్ట్ చేశారు. సో నాగార్జున సార్తో first.
Nagarjuna sir memory అయితే సూపర్‌గా ఉంటది తెలుసా అసలు.
Yeah yeah very charming as well సెట్లో. ఆయన నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు యాక్చువల్లీ.
ఏమని?
కళ్యాణ్ జ్యువెలర్స్ యాడ్ చేసినప్పుడు I wore a very nice white ghagra అనమాట.
హ్మ్.
వేసుకుంటే చాలా ప్రెటీ ఉన్నావు అని కాంప్లిమెంట్ ఇచ్చారు అప్పుడు.
నువ్వప్పుడు భూమి మీద లేవు గదా!
I was on cloud nine.
అంతే పైన ఆ స్పేస్‌లో ఉండింటావు.
Yeah yeah
కాస్త దిగమ్మా షూటింగ్ చేసుకుందాం అనింటారు.
<laughs>
ఓకే. అండ్ మూవీస్ అన్నీ బాగా చేసావు. యాడ్స్ అనేది చేస్తూ ఉన్నావు. ఆహ్, వెబ్ సీరీస్ ఏదైనా చేసావా?
వెబ్ సిరీస్ ఏం చేయలేదండి ఇప్పుడు.
ఎందుకు? ఓన్లీ మూవీస్ మీద కాన్సంట్రేషనా?
అలా అని కాదు, లైక్ మేబీ నచ్చి అంటే it just it just didn't happen అంతే.
హుహుహు.
కొన్ని వచ్చినాయి కానీ ప్రాపర్గా చేయాలనిపించింది అలా ఏం లేవు ఇంకా. సో అట్లా.
హ్మ్. అండ్ మేఘన ఇంత క్యూట్‌గా ఉండడానికి రహస్యం ఏంటి?
జీన్స్,
ఆహ్, జీన్సా? మరి జీన్స్ ఏసుకురాలేదుగా?
జెనెటిక్స్.
ఓహ్! జెనెటిక్సా? ఆ జీన్సా?
Yeah yeah ఆ జీన్స్.
ఆ jeans. I thought it's a this jeans.
Mummy daddy కాదు కాదు, నాకు యాక్చువల్లీ అందరూ అంటూ ఉంటారు పోలికలన్నీ మా డాడీవి, కలర్ మా మమ్మీదని.
ఓకే. హ్మ్.
సో మేబీ అదే.
ఓహ్! అందుకే నీ పేరు వెనకాల సునీల్ అని యాడ్ చేసావు. హ్మ్.
ఎనర్జీ అంతా మా నాన్నమ్మది. మా నాన్నమ్మ గారు ఆవిడ స్టార్టింగ్ నుంచి చాలా యాక్టివ్ అనమాట.
హ్మ్.
ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆవిడ చాలా సూపర్ యాక్టివ్.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఆవిడ డ్యాన్స్ కంపల్సరీ.
ఓకే.
మా నాన్నమ్మ తాతయ్య they went to Goa once.
హ్మ్.
అప్పుడు
ఏది అప్పుడంటే?
వాళ్ళ పెళ్ళి టైంలో ఎప్పుడో ఎప్పుడది మా డాడీ జాబ్ చేసిన టైంలో అంట.
ఏది ఆ రోజుల్లోనే? ఓహ్! ఓకే.
సో ఆ టైంలో they went to Goa.
హ్మ్.
అప్పుడు సమ్ ఫెస్ట్ హ్యాపెండ్ అక్కడ. అందరు యంగ్స్టర్స్ మధ్యలో వీళ్ళు డ్యాన్స్ చేసి they won first prize.
Really?
Yeah it happened. <chuckles> So ఆవిడ ఎనర్జీ అంతా నాకు వచ్చింది అంటారు అందరు చుట్టాలు అట్లా.
Okay. హ్మ్. యాక్చువల్‌గా గోవా అనేటప్పటికి మనం వేరే వేరే అనుకుంటాం. కాకపోతే వాళ్ళు ఆ ఏజ్‌లో వెళ్ళి అది కూడా ప్రైజ్ కొట్టుకొనొచ్చారంటే కరెక్టే.
<chuckles> యాహ్! అదే అదే. గ్రేట్.
అది అలా అలా ఫాలో అవుతూ నీ దగ్గరికొచ్చేసింది.
హ్మ్. <chuckles>
ఓకే. ఇంతకీ ఏ ఊరు నువ్వు?
విజయవాడ.
విజయవాడ. మరి మూవీస్ వస్తూ ఉంటే అక్కడి నుంచి వచ్చి చేస్తుంటావా? లేకపోతే ఎట్లా?
లేదు లేదు. మొత్తం కంప్లీట్‌గా నా కోసం షిఫ్ట్ అయిపోయారు మా మమ్మీ, డ్యాడీ.
దుర్మార్గురాలివి నువ్వైతే.
ఆ! అలా కాదు.
అందరిని తెచ్చేసావు.
అంటే ప్లస్ మేము షిఫ్ట్ అయింది కూడా కోవిడ్ టైంలో actually. Yeah! Twenty twenty Covid టైంలో అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళం స్టార్టింగ్. బట్ కొంతమందికి ఇది ఉంటది కదా!
హ్మ్.
అప్ అండ్ డౌన్ చేస్తున్నప్పుడు ఆహ్, టైంకి షూటింగ్‌కి రాకపోతే అన్న టెన్షన్ ఇవన్నీ ఉంటాయి కదా!
యాహ్! హ్మ్.
సో, దానివల్ల షిఫ్ట్ అవుదాం అనుకున్నాము. అదే టైంలో కోవిడ్ వచ్చింది. ఇంకా రిస్క్ తీసుకొని ఫస్ట్ నేను మా మమ్మీ, డ్యాడీ షిఫ్ట్ అయిపోయాం.
ఓకే.
షిఫ్ట్ అయిపోయి తర్వాత మా నాన్నమ్మ, తాతయ్య కూడా ఇక్కడికి వచ్చేసారు.
హ్మ్.
సో, కంప్లీట్‌లీ ఇప్పుడు మొత్తం నా స్కూలింగ్ గానీ, mummy, daddy jobs everything completely ఇక్కడే ఇంకా.
చూసావా? నువ్వు స్కూల్ పిల్లవని నాకు అర్థమైపోయింది. ఇంటర్మీడియేట్ అని చెప్పకు.
స్కూలింగ్ అంటే స్టడీస్ లాగా.
స్టడీస్. కాలేజ్.
హ్మ్. కాలేజ్.
ఓకే. మరి చాలామందిని నేను అడుగుతూ ఉంటాను. అరే! ఇట్లా చదువు అండ్ దాంతో పాటు acting. How did you manage?
అది నేను చదివితే బా చదువుతా.
హ్మ్.
లేకపోతే అస్సలు చదవను. బట్ చదవాలి అన్న మైండ్ సెట్‌తో ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో, షూటింగ్‌కి కూడా నేను బుక్స్ తీసుకెళ్తా ఉంటాననమాట. క్యా టైం ఉంటే క్యారవాన్‌లో కూర్చొని చదువుకోవడం.
హ్మ్.
ఇన్‌ఫాక్ట్ 'బార్బరిక్' మూవీకి కూడా నేను షూటింగ్ అంతా బోర్డ్ ఎగ్జామ్స్ అప్పుడే చేశాను.
ఓహ్!
మీరు రెయిన్ ఎఫెక్ట్‌లో సీన్స్ చూస్తారు కదా!
ఆ!
అది ఆఫ్టర్ ఇంటర్వెల్ బ్యాంగ్.
యెస్.
ఆ సీక్వెన్స్ అంతా మేము యాక్చువల్లీ నా బోర్డ్ ఎగ్జామ్స్ అప్పుడే చేసాం.
హ్మ్.
మార్నింగ్ బోర్డ్ ఎగ్జామ్ రాసేదాన్ని. తర్వాత సెంటర్ నుంచి డైరెక్ట్ షూటింగ్‌కెళ్ళేదాన్ని. నైట్ అంతా షూటింగ్ చేసేవాళ్ళం. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్‌కెళ్ళేదాన్ని.
ఆ రోజు నీకు లక్ ఏంటంటే షూటింగ్ అంతా నైట్ టైమ్ ఉండింది కాబట్టి నీకు మార్నింగ్ టైమ్‌లో ఎగ్జామ్ రాసుకోవడానికి ఫ్రీ ఫ్రీగా ఉంది.
హ్మ్. కానీ నిద్రొచ్చేసేది.
ఎక్కడ ఎగ్జామ్ హాల్‌లోనా?
ఎగ్జామ్ హాల్‌లో నిద్రొచ్చేది. బట్ మేనేజ్ చేస్తూ రాసాను.
హ్మ్.
సో, ష షూటింగ్ కూడా బుక్స్ తీసుకెళ్తాను. అండ్ ఇప్పుడు కూడా నా స్కూల్‌లో గానీ, కాలేజ్‌లో గానీ పర్మిషన్స్ ఇస్తారు.
ఇంతకు రిజల్ట్ ఏమైంది?
నైంటీ త్రీ పర్సెంట్ టెన్త్‌లో.
ఏ ఎవరు నీ ముందు వెనకాల కూర్చున్నోళ్ళు ఎవరో చెప్పు?
No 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 I didn't copy I didn't copy ninety three percent ninety three percent వచ్చింది టెన్త్.
హ్మ్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఏమో ఫోర్ సెవెంటీ టూ ఫైవ్ హండ్రెడ్కి.
వావ్!
అన్నిట్లో నైంటీ నైన్ వచ్చింది. సివిక్స్‌లో సెవెంటీ ఎయిట్ వచ్చింది.
కాస్త చదువు మాకు కూడా ఇయ్యొచ్చు కదా! నేను చదువుకునేవాడిని అసలు. ఎలా అసలు యా యాక్టింగ్‌లో చింపేస్తావు. అండ్ చదువులో కూడా అలాగే. How?
Jeans.
మళ్ళీ జీన్స్. ఈ జీన్స్.
అంటే I think దేనికన్నా లైక్ నేను చేయగలను అన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్, పట్టుదల, హార్డ్ వర్క్ చేస్తే ఎనీథింగ్ is possible అంటారు కదా!
మరి ఈ ఇన్‌స్టాగ్రామ్ అంత వైరల్‌గా ఉన్న వరల్డ్‌లో నువ్వు ఇంత పర్సెంటేజ్ ఎలా సాధిస్తున్నావు?
నేను యాక్చువల్లీ ఇన్‌స్టాలో అంత యాక్టివ్ ఉండను.
మరి కానీ పోస్ట్‌లు మాత్రం బా పెడుతుంటావు.
పోస్ట్‌కే ఓపెన్ చేస్తున్నాను. ఇన్‌ఫాక్ట్ నేను ఇదివరకు ఆహ్, పోస్ట్‌లు ఎక్కువ పెట్టేదాన్ని.
ఆ! హ్మ్.
ఇప్పుడు పోస్ట్‌లు కూడా తగ్గించేసా.
ఎందుకు?
ఏమో అంటే సోషల్ మీడియాలో అంత యాక్టివ్ ఉండను నేను. నా స్క్రీన్ టైమే two hours per day ఉంటది.
మంచి పని చేసావు. రెండు అవర్స్.
పర్ డే అంతే.
అదెక్కువ.
తక్కువ గూగుల్ చేయండి మీరు. టూ అవర్స్ కంటే ఎక్కువ ఉంటే ఇది అంటారు. సో, టూ అవర్స్ కంటే తక్కువ పెట్టుకుంటాను.
తక్కువ పెట్టు.
హ్మ్. స్క్రీన్ టైమ్.
ఇంతకు అసలు నువ్వు ఇటు సైడ్ రావాలని కానీ, సో నీ ఇంట్రెస్టా? లేకపోతే పేరెంట్స్ ఇంట్రెస్టా?
స్టార్టింగ్ అంతా మా డ్యాడీ అనమాట.
హ్మ్.
ఆయనే అసలు ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకున్నారు. చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మలానే నేను కూడా అన్ని ఈవెంట్స్‌లో ఫుల్ యాక్టివ్ అనమాట.
హ్మ్.
ప్రతి స్కూల్ ఈవెంట్‌లో నా డాన్స్ ఉండేది. ఫ ఫ్యామిలీ ఫంక్షన్స్‌లో.
హ్మ్.
సో, అంత యాక్టివ్ ఉంటే మా డ్యాడీ అన్నారు ఒకసారి ట్రై చేద్దాము అని అలా ట్రై చేశా. అలా అయిపోయింది. స్టార్ట్ అయింది.
హ్మ్.
యాక్చువల్లీ మా మమ్మీకి నేను ఫస్ట్ డాక్టర్ అవ్వాలని ఉండింది. <laughs> నేను యాక్టర్ అయిపోయాను.
హ్మ్.
యాహ్!
అంతే, డాక్టర్లందరూ యాక్టర్లు అయిపోతుంటారు. యాక్టర్లందరూ డాక్టర్లు అయిపోతూ ఉంటారు.
<laughs>
ఎంతో మందిని చూసాం.
సో, మా డ్యాడీ స్టార్ట్ చేశారు. తర్వాత మా మమ్మీ గూడా మెల్లగా ఆవిడకి అర్థమైపోయింది ఇంకా.
హ్మ్.
అర్థమయ్యి ఇప్పుడు it's like మా ముగ్గురి యాంబిషన్ అయిపోయింది.
హ్మ్.
సినిమా అన్నది. అట్లా.
నువ్వు ఒక్కదానివేనా? లేకపోతే బ్రదర్, సిస్టర్? ఆ మమ్మీ, డ్యాడీ కాన్సంట్రేషన్ మొత్తం నీ మీదే కదా!
యాహ్! యాహ్!
లవ్ మొత్తం నీకే.
నాకే మొత్తం తిట్లన్నీ గూడా నాకే.
ఆ! అన్నీ మరి ప్రేమ ఉండేటప్పుడు అయి కూడా ఉండాలి.
యాహ్!
భరించాలి.
భరించాలి. మా డ్యాడీ ఏమనరు గానీ మా మమ్మీ.
హ్మ్. ఇచ్చి పడేస్తదా? గట్టిగా? ఏ టైంలో ఇచ్చి పడేస్తది? ఏ విషయంలో?
ఏ విషయంలో అంటే ఏమన్నా కోతి పనులు చేస్తే అలా.
ఏ ఆ కోతి పనులే చెప్పవా?
కోతి పనులంటే రీసెంట్‌గా I don't know if I can say this in front of camera.
No problem. హ్మ్.
ఆహ్, మా కాలేజ్ అయిందని మా మమ్మీ నాకు బండివ్వదు.
ఎందుకియ్యాలి? ఎయిటీన్ ఇయర్స్ దాటావా నువ్వసలు?
దాటలేదు. బట్ జస్ట్ ఈ మా ఇంటి నుంచి కొంచెం ఇక్కడికి కూడా మా మమ్మీ బండివ్వదు నాకు.
ఆ! మరి? ఇవ్వం.
కానీ నాకు బండి ఇష్టం రైడింగ్ అండ్ ఆల్.
హ్మ్.
అయితే <chuckles> మా కాలేజ్ అయిపోయింది. కాలేజ్ అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్ బండి తీసుకొని, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే ఆమెను ఎక్కించుకొని జస్ట్ ఒక రౌండ్ ఇలా కాలేజ్ చుట్టూ జస్ట్ ఇలా రౌండ్ ఏద్దాం అనుకున్నా.
హ్మ్.
నేను అలా రౌండ్ ఇలా తిప్పాను, మమ్మీ వచ్చేసింది టైంకి.
అది. Correct time.
అయిపోయింది. అయిపోయింది ఇంకా. నాకు అర్థమైపోయింది మూడిందాక ఇవ్వాలో అనుకున్నాను.
హ్మ్.
మా ఫ్రెండ్స్ ముందు ఫుల్ నవ్వుతా ఉంది మా మమ్మీ.
హ్మ్.
తర్వాత నేను అలా బండెక్కాను. స్టార్ట్ చేసింది ఇంటికి.
హ్మ్.
బండెక్కగానే పళ్ళు రాలితే నీకు ఇంకోసారి ఇలా చేసావంటే రోజుకో పిచ్చి పని చేసేస్తున్నావు నువ్వు అని తిట్టింది.
హ్మ్.
అట్లా.
మీ మమ్మీ కనిపించని అపరిచితురాలు.
<laughs>
అందుకే కదా! ఫ్రెండ్స్ ముందైతే నవ్వుతూ ఉండింది.
అంటే ఆబ్వియస్‌లీ నా పరువు తీయకూడదనే కదా!
హ్మ్. అది బండెక్కిన తర్వాత అసలు రూపం బయటకొచ్చేస్తది. అంతేగా? మరి మామ్ తిట్టేటప్పుడు డ్యాడ్ కన్సర్న్ చేయడం కానీ, దగ్గర తీసుకోవడం గాని.
ఆ! మా డ్యాడీ సపోర్ట్ చేస్తారు. "ఏ పాపం ఎందుకంటావు" అని అంటారు.
హ్మ్.
అట్లా. హ్మ్. నేను మా డ్యాడీ ఒక పార్టీ అయితే మా మమ్మీ ఒక పార్టీ. ఫుల్ నవ్వుకుంటూ మేమిద్దరం ఉంటే మా మమ్మీ తిడతా ఉంటది అట్లా.
ఈ అమ్మాయిలున్నారు ఎప్పుడు డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్సే.
అంతే అంతే.
అంతే. వంట చేస్తావా అసలు?
Not the chapri kind of dad's little princess.
<laughs> కాదా?
No. No.
I thought that kind of హమ్మయ్య!
No. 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 <chuckles> కాదు.